నా కుమారుడా, నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగుచేయుము, నీ మేకులను దిగగొట్టుము. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు. నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. తున్నావా? నమ్మితే ఆమెన్ అని టైప్ చేయి. నేడు నీవు ఎన్నో కారణాలను బట్టి ఏడుస్తూ నిట్టూర్పును విడుస్తున్నావా? అయితే ఒక్కసారి నీ పరిస్థితినంతటినీ దేవునికి ప్రార్థన రూపంగా తెలియజేస్తే ప్రేమామయుడైన తండ్రి తన స్వహస్తాలతో నీ కన్నీటిని తుడిచివేస్తాడు. నీ నుండి దుఃఖాన్ని శాశ్వతంగా తొలగించి నీకు ఆనందమును సంతోషంను ఇస్తాడు.
నా బిడ్డలారా, ఆదివారము అనగా నేను నియమించిన దినం. కాబట్టి మీరంతా వేగముగా మీ పనులు చక్కాబెట్టుకుని మీ కుటుంబ సభ్యులతో కలిసి నా సన్నిధికి రండి. నేను ఇచ్చే ఆశీర్వాదములు పొందండి. నా కుమారుడా, నా కుమార్తె, నీ చుట్టూ ఉన్నవారు నీకు విరోధముగా ఉన్నారా? అయితే ఈ మాటలు విను. భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. కాబట్టి నీ చుట్టూ ఎంతమంది నీకు విరోధముగా ఉన్నను నేను నీకు ముందుగా నడుస్తాను. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. యెహోవాయే నీ బలము.
నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. పగలు ఎండదెబ్బయైనను రాత్రి వెన్నెల దెబ్బయైనను నీకు తగలకుండా కాపాడెదను. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము.